నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరిన పలువురు. కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించిన సత్యానందరావు. రావులపాలెం మండలం ఈతకోట గ్రామంలో గ్రామ telugu desam party ఆధ్వర్యంలో సుమారు యాభై మంది వైసీపీకి రాజీనామా చేసి టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. వారికి కొత్తపేట నియోజకవర్గ తెలుగుదేశం జనసేన పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బండారు సత్యానందరావు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు.
కొంతమంది వెనకండి, మీరు వెనక వెనక జరగండి, మీరు వెనక జరగండి, వెనక జరగండి.
చేతులు పెట్టండి, చేతులు పెట్టండి. చేతి అండి, చేతి.
ఎలా చూడు, ఎలా చూడు గంగా, ఎలా చూడు, ఎలా చూడరా, చూడు, ఎలా చూడు. ఓకే, ఎలా చూడరా,
చూడు తమ్ముడు, చూడు.
ఎలా చూడండి.
గ్రూప్ దిగాను. యూత్.